గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నిధయే సర్వవిద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. దేవగురువు బృహస్పతి నవగ్రహాల్లో గురువుగా చెప్పబడేటువంటి ఈ గ్రహం 2025 ఫిబ్రవరి నెల 4వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం 12:40 వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకొని వృషభ రాశిలోనే సక్రమ మార్గంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ గురువు వృషభ రాశిలో ఫిబ్రవరి నెల 2025 ఫిబ్రవరి నెల 4వ తారీఖు నుండి వక్రం తొలగించుకుని సక్రమ మార్గంలో ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలని 12 రాసుల వారు పొందగలుగుతారు? ఈ గురువు 2025 మే 14 వరకు, అనగా 2025 ఫిబ్రవరి నెల 4వ తారీఖు నుండి 2025 మే నెల 14 వరకు ఇంచుమించుగా 100 రోజుల కాలం ఈయన వృషభ రాశిలో సక్రంగా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రకంగా గురువు ఈ 100 రోజుల కాలంలో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకొని ప్రయాణం చేసేటువంటి సందర్భాల్లో 12 రాశుల మీద గురు ప్రభావం ఎలా ఉంటుంది? సహజంగానే గురువు పరోపకారి, విద్యకు సంబంధించిన వాడు. ఏ పనైనా మనం చేయాలనుకుంటే విస్తరణ వ్యాపకాన్ని కలిగినటువంటి వాడు, సద్గుణాలను అందించేటువంటి ఈ గురువు మనం చేసేటువంటి ప్రతి పనికి కూడా గురుబలాన్ని మనం చూసుకుంటూ ఉంటాం. శుభకార్యం చేయాలన్నా, ఒక కళ్యాణం చేయాలన్నా, ఒక వివాహాది కార్యక్రమం ప్రారంభించాలన్నా, గృహాన్ని ప్రారంభించాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా, ఇటువంటి శుభకార్యాలు చేయాలంటే మనం గురుబలం ఉందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం. అటువంటి గురుబలాన్ని అందించేటువంటి పరోపకారైనటువంటి విద్యావేత్త అయినటువంటి సద్గురుడైనటువంటి గురువు యొక్క ప్రభావం 12 రాసుల మీద ఎలా ఉంటుంది, అటువంటి ప్రభావాన్ని మనం ఏ రకంగా చూసుకోవాలి అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ధనస్సు మీనరాశులకు అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి, ఈ గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థానాన్ని పొందుతాడు, మకర రాశిలో నీచస్థానాన్ని పొందగలుగుతాడు, అనగా బలహీనపడతాడు. నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతను, మంచికి మారుపేరుగా చెప్పేటువంటి గ్రహం గురుగ్రహం.
విద్యార్జన పూర్తిగా చేయాలన్నా, ధనార్జన సక్రమంగా జరగాలన్నా, ధర్మబద్ధంగా జీవనాన్ని కొనసాగించాలన్నా, మన మాటలతో జనాల్ని ఆకర్షించాలన్నా, జన సంబంధాలు పరిపూర్ణంగా ఉండాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్నా, సమాజంలో ఒక రకమైనటువంటి మీ ఉనికిని మీరు కాపాడుకొని ఒక గుర్తింపును తెచ్చుకోవాలన్నా కానీ గురుబలం మనకు ఉండాలి. అటువంటి గురువు వృషభ రాశిలో ఈ 2025 ఫిబ్రవరి 4వ తారీఖు నుండి వక్రాన్ని తొలగించుకుని, అనగా ఇన్ని రోజులు వక్రించినటువంటి ఈ గురువు ఇప్పుడు సక్రమ మార్గంలో వృషభ రాశిలోనే 2025 మే 14వ తారీఖు వరకు అక్కడే ఆయన ప్రయాణాన్ని కొనసాగించి తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వృషభ రాశిలో ఆయన సంచారం సక్రమ మార్గంలో వక్రాన్ని తొలగించుకుని సంచారం చేసేటువంటి ఈ 100-110 రోజుల కాలంలో ఇంచుమించుగా 12 రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఈ ఫలితాల వల్ల ఎవరెవరికి గురుబలం ఉంది, ఎవరెవరికి గురుబలం లేదు, ఇటువంటి విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. 2025 ఫిబ్రవరి నెల 4వ తారీఖు నుండి 2025 మే నెల 14వ తారీఖు వరకు గల ఈ 100 రోజుల కాలంలో వక్రం తొలగించినటువంటి గురువు గారు సక్రమ మార్గంలో వృషభ రాశిలో ప్రయాణిస్తున్నాడు. ఈ వృషభ రాశిలో గురు సంచారం వల్ల వృషభ రాశి వారికి జన్మరాశిలో గురు సంచారం 50% గురుబలాన్ని అందిస్తుందని చెప్పుకోవచ్చు. అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు జన్మరాశిలో సంచారం కొనసాగించడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా వృషభరాశి వారికి జన సంబంధాలు పెరుగుతుంది, ఆకస్మికంగా ఆదాయ వనరులను వీరు అందుకోగలుగుతారు, ఆరోగ్యం కుదుటపడుతుంది, సమాజంలో ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి విజయాన్ని పొంది ఆనందాన్ని పొందగలుగుతారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అన్వేషణ చేసేవారికి నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు, రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు, లేకపోతే ఉన్నటువంటి పదవిలో మరింత పదోన్నతిని, ఆదాయాన్ని అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ వృషభ రాశి వారికి సమాజంలో వీరి యొక్క పేరు ప్రఖ్యాతులు మరింతగా విస్తరించడం వల్ల వీరి వ్యాపారాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం ఉంటుంది. వీరి ఉనికిని చాటుకోగలుగుతారు. ఇక భవిష్యత్తులో వీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసుకోవడానికి ఒక రకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని సిద్ధం చేసుకోగలుగుతారు. ఈ రకంగా గురువు జన్మరాశిలో సంచరించడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలని, లాభాలని వృషభరాశి వారు అందుకోగలుగుతారు. 2025 ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి 2025 మే నెల 14వ తారీఖు వరకు వృషభ రాశిలో గురువు వక్రాన్ని తొలగించుకునే సక్రమ మార్గంలో సంచరించేటువంటి కాలంలో ఈ గురువు యొక్క అనుకూలతలు ఉన్నటువంటి రాసులు కానీ, అనగా గురుబలాన్ని పొందేటువంటి రాసులు కానీ, గురుబలాన్ని 50% పొందేటువంటి రాసులు వారు కానీ, గురుబలాన్ని పూర్తిగా పొందలేని రాసులు వారు అందరూ కూడా ఈ పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల గురువును అనుకూలపరుచుకొని శుభ ఫలితాలతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గురు సంబంధించినటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి గురుదేవులను సందర్శించుకోవడం, రాఘవేంద్ర స్వామిని కానీ, దత్తాత్రేయ స్వామిని కానీ, దక్షిణామూర్తి స్వాముల వారిని కానీ, హయగ్రీవ స్వాముల వారి ఆలయాలకు వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించి నమస్కరించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం. గురువుకు సంబంధించినటువంటి ధాన్యమైనటువంటి శనగలను గురువారం రోజు గురువులకు కానీ, పేద బ్రాహ్మణులకు కానీ, పేదవారికి కానీ దానం చేయడం. మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు కానీ, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి మీరు అభిమానించే గురువులకు కానీ 1 కేజీ శనగలను దానం చేయడం, పసుపు వర్ణపు పండ్లను వారికి అందించి వారి ఆశీస్సులు పొందడం, వారికి నమస్కరించుకోవడం. గురువుకు సంబంధించినటువంటి జీవిత చరిత్రలు కానీ, అనగా గురు చరిత్రాది పుస్తకాలను కానీ, దక్షిణామూర్తి శ్లోకాలు కానీ, హయగ్రీవ స్వామి స్తోత్రాలు కానీ చదువుకోవడం, పారాయణం చేయడం. శనగలను గురువారం రోజు బాగా ఉడికించి నైవేద్యంగా తయారు చేసి గురుదేవులకు నైవేద్య సమర్పణ చేయడం. పసుపు వర్ణపు పండ్లను గురుదేవులకు నైవేద్యంగా సమర్పించడం. పసుపు వర్ణపు పూలమాలను గురుదేవులకు అలంకరించుకోవడం. ఈ రకంగా మీరు గురువులకు అనేక పరిహారాలు నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలను, తల్లిదండ్రులను గౌరవించడం, వారిని గురువులుగా భావించి వారికి నమస్కరించుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల గురువు ప్రతికూలత నుంచి మీరు సానుకూల వాతావరణాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అవకాశం ఉన్నవారు నవరత్నాల్లో కనకపుష్యరాగం ఎల్లో సఫైర్ని కుడి చేతి చూపుడు వేలకు మీరు ధరించుకోగలిగితే మరింతగా కూడా గురుబలాన్ని పొందగలుగుతారు. చెప్పిన విషయాల్లో మీ మీ స్థాయిని బట్టి, మీరు నిర్వర్తించుకునేటువంటి పరిహారాలను బట్టి, మీకు మీ సౌకర్యాన్ని బట్టి ఈ చెప్పిన అనేక పరిహారాల్లో మీకు అందుబాటులో ఉండే పరిహారాన్ని నిర్వర్తించి, అనగా గురుదేవులను సందర్శించి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం, శనగలు దానం చేయడం, శనగల నైవేద్యంగా సమర్పించడం, పసుపు వర్ణపు అరటి పండ్లను గురువులకు సమర్పించడం, గురువులకు నమస్కరించి వారి ఆశీర్వచనాలు పొందడం, గురు చరిత్రాది పుస్తకాలు చదవడం, లేకపోతే దక్షిణామూర్తి శ్లోకాలు, హయగ్రీవ స్తోత్రాలు చదువుకోవడం వల్ల గురువు అనుకూలంగా సంచరించేటువంటి ఈ కాలంలో మరింత గురుబలాన్ని పొందవచ్చు. గురువు ప్రతికూలంగా సంచరించేటువంటి రాసులు వారు గురువును అనుకూలపరుచుకొని సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిషాభిమానులైనటువంటి మీరందరూ కూడా చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.